హాయ్ అండి, అందరూ బాగున్నారండి? Welcome to our channel Manasa విలేజ్కి స్వాగతం. మా పాప వాళ్ళు ఆట ఆడుతున్నారు, మా చెల్లి ఆట అక్కడ కూకుని, మా పాప ఏమో ఆట ఆడుతుందండి. వెనక అక్క వాళ్ళేమో వాటర్ పడుతున్నారు అన్నమాట. డ్రమ్ అందు కడిగి వాటర్ పడుతున్నారు. వాటర్ అయిపోయినాయి. నిన్న బట్టలు సగం ఆగిపోయినాయి కదా, సగం ఉతికారు, సగం ఆగిపోయినాయి బట్టలు. వాటర్ లేక ఆపేయాల్సి వచ్చింది. మా పాప ఏం చేస్తుంది చూద్దాం. చింతల్లి ఇట్రా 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 ఇట్రా. ఏముందాడా? బాలా బాల్ ఆట ఆడుతుందా? ఇక ఇట్రా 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 వేసుకున్నా సైట్రా.
ఇగోమ్మా,
ఒకసారి రా తల్లి, చింతల్లి ప్లీజ్ అమ్మ రా.
నువ్వే ఫోటో.
ఏది మా పాప ఆట ఆడుతుందంటండి. మా పాప ఆడుతుంది, నేను పెళ్ళిగా చూస్తున్నాను కనబట్టలేదు. సరే నేను బ్యాక్కి వెళ్ళి మా పాపని చేసి చూస్తాను. మా పాప ఆట ఆడుతుంది, క్రికెట్ ఆట. బుజ్జా పాప భలే ఆడుతుంది కదా. ఏ రన్నింగ్లో అయ్యే, ఇంకెంత దూరం వెళ్తావు, ఇంకా ఆగు. అయింది, నీకే తగిలింది. లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village please ప్రోత్సహించండి. వీడియో చేయవచ్చు. మేమైతే ఇవంటే ఏంటి అనుకున్నారా, వాటర్ అయితే పట్టణం అండి. ఇవాళ మా తమ్ముడు పనికి వెళ్ళి వచ్చేసాడు. ఒక అయిపోయింది మాట పని, ఎప్పుడో అయిపోయింది, వచ్చేసాడు. ఇంకా అంకుల్ని అడిగి వాటర్ వేసుకుంటున్నాం అన్నమాట మోటరు. ఇగో పైకి పెడితే కానీ రావట్లేదండి, వా సారీ పైకి పెట్టిన సరే వాటర్ రావట్లేదు, కిందకి పెడితే వాటర్ వస్తున్నాయి అన్నమాట. ఇగో ఇలాగా ఇది కనబడుతుంది ఈ పైపు ఇది మాట బాగా లైట్గా వస్తుంది వాటర్. ఇంకా పోగొట్టేస్తున్నాం, బాగాలేదు, కిలుకు కిలుకులుగా ఉన్నాయని. ఇప్పుడు ఒకసారి డ్రమ్లో పెడదామని పెడితే చూడండి ఏమవుతుందో, వాటర్ ఆగిపోయినాయి. కిందకి పెడితే వాటర్ వస్తాయి. ఇదిగోండి ఎంత ఎత్తు ఇలా వస్తే మళ్ళీ రావు వాటరు. ఇదిగోండి ఇది పరిస్థితి. ఇంకా వేస్ట్గా వాటర్ మొత్తం వంచేస్తున్నాం. మళ్ళీ పంపు రాగానే మళ్ళీ డ్రమ్లో పెట్టేస్తాం అన్నమాట. ఇది డ్రమ్ము. ఇదిగోండి ఇందులో వాటర్ ఎలా ఉన్నాయి చూడండి. ఆడైతే మా తమ్ముడు కూర్చున్నాడు, మా అన్నయ్య వాళ్ళు వాటర్ పట్టుకుంటున్నారు అన్నమాట. ఇక మా తమ్ముడు కూర్చున్నాడు, వాళ్ళు పట్టుకున్నాక మేము పట్టుకోవాలి వాటర్. ఇదిగోండి ఈ కుండీలు కూడా వేయాలి, వాళ్ళు రాలేదు. వాళ్ళ పనికి అంటే ఈ స్తంభాల పనికి వెళ్ళాడు వాళ్ళు, వాళ్ళు కూడా అంకుల్ వాళ్ళు కూడా. కుండీలు అయితే సపరేట్గా వేస్తారండి, దానికి సంబంధం లేదు. కుండీల పనికి మాత్రం మా తమ్ముడు వెళ్ళడు. ఇదిగోండి మా అన్నయ్య మా తమ్ముడు తీసుకొని వస్తున్నారు పైపుని. మా అక్క అయితే ఇందులో వాటర్ పట్టేస్తుంది.
డ్రమ్ అయితే నిండిపోయింది. అలాగే ఇంకో డ్రమ్ము. నిన్న వాటర్ లేక ఇవన్నీ బట్టలు సరిగ్గా ఉతకలేదు అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి బట్టలు, ఇంకా బట్టలు మిగిలిపోయినాయి అన్నమాట. చూడండి చాలా బాగుంది కదా. సూర్యుడు వస్తున్నాడండి అందులో ఇంచే చూడండి బాగా సూర్యుడు వస్తున్నాడు అనమాట. వస్తున్నాడా కింద దిగుతున్నాడా అని అర్థం కాదు. సూర్యుడు అయితే ఉన్నాడు అక్కడ. ఓ మబ్బులు కప్పేస్తున్నాయండి రాకోకుండా. మళ్ళీ వాన వస్తుందండి. నాన్ స్టాప్గా వర్షం అయితే బాగానే వస్తుంది బ్రహ్మాండంగా. చినుకులు పడిపోతుంది ఫోన్ అద్దం మీద చెవులు. వానే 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 వాన. వర్షంగా రావాల్సిన వాన అంతా ఇప్పుడే వచ్చేదన్నమాట. ఎండ వర్షం వాన పోటీ పడుతుంది ఎవరు ముందని. మధ్యాహ్నం దాకా వాన, ఇప్పుడు సాయంత్రం మాటలేమో ఐదున్నర ఆరు అయిపోయింది టైం, వాన కురుస్తుంది. ఇంకా బట్టలు కూడా తక్కువపోయండి. వాన వస్తుందని సంతోషించాలో బాధపడాలో అర్థం కావట్లేదు. వాన వస్తే మా ఇల్లు చలాచిత్ర అవుతుంది. ఎండ వచ్చింది తట్టుకోలేకపోతాం, వాన వచ్చింది తట్టుకోలేకపోతాం, చలిగాలి వచ్చింది తట్టుకోలేకపోతాం, దేనికి తట్టుకోలేకపోతాం. భయం భయం భయం. ఏది వచ్చినా మూడు కాలాలు ఏదైనా సరే భయమే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మానస చూసి ప్రోత్సహించండి. వీడియో చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
హాయ్ అండి అందరికీ. ఎలా అయితే వాకిలి అయితే ఊడ్చేసుకుంటున్నాను నేను. మానసుకి కొద్ది తలకాయ నొప్పి ఉండి లేవలేదు. వాకిలి ఊడ్చేసి చూపిస్తాను. నేను తీసుకున్నానండి వీడియో, అందుకే ఇట్ట కనపడుతుంది, ఏమనుకోవద్దు. లే లే లే.
ఇదిగోండి మొత్తానికైతే ఊడ్చేసి ఇక్కడైతే కుప్ప కింద పెట్టేశాను. కనపట్లేదని గుండ్రంగా తిరిగానండి. ఇదిగోండి ఊడ్చేసాను. చీపురు అయితే చేతిలో పట్టుకున్నాను. ఉడతం అయిపోయింది. ఆ చెత్త ఒకటి ఎత్తేయాలి, అది ఎత్తే అయితే చూపించడం కుదరదు. ఆపేస్తున్నానండి వీడియో. పనికి వెళ్ళాడు, ఈరోజు కూడా పనికి వెళ్ళాడు. ఇదిగోండి అక్కడ పని చేస్తున్నాడు చూడండి, మంచిగా తమ్ముడే. అక్కడ శుభ్రం చేసిన తర్వాత చేస్తారనమాట. అదిగోండి బండి దొబ్బుకి వెళ్తున్నాడుగా మా తమ్ముడు మాట, బండి తీసుకెళ్ళేది.
మా అక్క ఒకటే పనులు చేసుకుంటుందండి ఇంట్లో, నేను లేవలేదని ఇవాళ. మా అక్క అయితే పచ్చని పప్పు అయితే మనం తీసుకొచ్చాం కదా, పచ్చని పప్పు అయితే డబ్బాలు వేసుకుంటుంది అన్నమాట. అంటే బియ్యము పచ్చని పప్పు ఆడిచి రమ్మని చెప్పిందంటండి మా అమ్మ. అందుకని ఇవాళ డబ్బాలు అయితే కొలుచుకొని ఎంత ఉందని చూసుకొని దాన్ని బట్టి బియ్యం పోసుకుందాం అని చెప్పని కొలత కొలుస్తుంది. ఇదిగోండి పచ్చిమిరప ఇలాగ అయితే డబ్బాలు పోసేస్తుంది. ఒకటే వీడియో తీసుకుంటుందండి ఫస్ట్ టైం మా అక్క ఫస్ట్ టైం వీడియో తీసుకుంటుంది. బాగా అంటే బాగా హెడ్ వచ్చేస్తుందండి, తట్టుకోలేకపోతున్నాను. అందుకని నేను పడుకున్నాను అనమాట, ఇంకా లాగలేదు. ఇంకా మా అక్క ఒకటే వీడియో తీసుకుంది. ఇంక వీడియో అయితే నేను షేర్ చేయాలి కాబట్టి ఇంకా తర్వాత నేను షేర్ చేస్తాను అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, స్కిప్ చేయొద్దు. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇంత తగ్గిందంట, రెండు అంగుళాలు తగ్గింది అన్నమాట పచ్చని పప్పు అయితే డబ్బాలో. ఇదిగోండి ఇప్పుడు ఇవి అయితే కవర్లు అయితే పోసుకోవాలి మా అక్క. మా అక్క ఫస్ట్ టైం తీసుకున్నా సరే వీడియో బాగా తీసిందండి, క్లారిటీ బాగానే ఉంది, పర్లేదు. ఫస్ట్లో నేను కూడా అంతే అయిందండి, నాకు వీడియో తీసుకోవడం కూడా రాలేదు. ఇదిగోండి ఇప్పుడైతే పచ్చిమిరప అయితే ఇగో డబ్బా పోసారు, ఇందులో రెండు అంగుళాలు తగ్గినాయండి. ఇది కేజీ డబ్బాను అర కేజీ డబ్బాను నాకైతే తెలీదు. ఇందులో అయితే పోసేస్తుంది. దీన్ని బట్టి బియ్యం తీసుకుంటుంది. రెండు అంగుళాలు తగ్గినాయి కాబట్టి నిండుగా డబ్బా తీసుకుంటే సరిపోద్ది. అలాగా రెండు డబ్బాలు తీసుకోమందంట అమ్మ. ఇంక రెండు డబ్బాలు తీస్తుంది బియ్యం. ఇదిగోండి బస్తాలో బియ్యం కూడా అయిపోతుకొచ్చినాయండి. మళ్ళీ నెల అయితే ఈ నెల అయిపోతే మన నెల అయితే మళ్ళీ రేషన్ రావు. షాపులు బయట అయితే బాగా రేటు చెప్తున్నారండి. మనం కొనేది రూపాయి, రేషన్ షాపులో అయితే బయట అయితే ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు ఇలా చెప్తున్నారండి. మేమైతే ఇరవై రెండు రూపాయలకు ఇరవై ఒక రూపాయలకు కొనుక్కొస్తున్నాం బియ్యం బయట అయితే. ఇవి ఒక సోల డబ్బా అయితే పోసేస్తుంది ఇందులో.
అందరూ చాలామంది తినరండి బియ్యం, ఎక్కడో కొంతమంది తింటున్నారు. అందులో మేము కూడా చాలామంది తినరు. ఒకళ్ళు తింటే ఎలా తింటారంటే మన దోశలు కానీ అలాగే వేసుకుంటారు, డైరెక్ట్గా అన్నంగా తినరు. లేకపోతే మిక్స్ కలుపుతారండి. అంటే సన్న బియ్యం అలాగే కోట బియ్యం రెండు కలిపి వండుకుంటారు అన్నమాట. ఇది రెండో డబ్బా. ఈ రెండు డబ్బా కలిపి ఇందులో పోసేస్తుంది బియ్యం, ఇందులో కలిపేస్తుంది. మనకు పోతున్నాయి. మా అక్క ఒకటే కదా కుదరట్లేదు మాట, కింద పైన పోతున్నాయండి బియ్యం. అయినా సరే సరి చేసుకొని ట్రై చేస్తుంది. ఇదిగోండి ఇలా పెట్టుకుంటుంది బియ్యం అయితే. ఇవైతే పచ్చి పిండి పట్టడానికి మాట, జంతికలు వేద్దామని చెప్పని చేస్తుంది. ఇదిగోండి ఇట్లాగా ఇట్లా కలిపేసాము. ఇలా కలిపేసాక ఇలా వచ్చేసిందండి బియ్యం. ఇంకా ఇలా అయితే కలిపేసాం బియ్యం, ఇలా కలిపేసాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village. Please ప్రోత్సహించండి. వీడియో అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం వాయిస్ బ్రేక్ అవుతుంది అనుకోవద్దు. ఇంకోటి ఇలా అయితే కలిపేస్తాం అన్నమాట. ఇంకో మా అక్క బాగా చేస్తుందండి. ఒకటైనా సరే అంటే వీడియో ఒకటే పెట్టుకుంటుంది అనమాట. ఇవి మొత్తానికి మిక్సీ కొట్టేశారు, చక్క బాగా కలిపారు అన్నమాట. మా అక్క కలిపేసింది. ఇవి పిండి పట్టిస్తే జంతికలు వేయాలి అనుకుంటున్నారు.
ఇగోండి బియ్యం అయితే పోయేసుకున్నాను. ఇప్పుడు మిల్లు పట్టిస్తానికి అయితే వెళ్ళాలి. మిల్లు పట్టిస్తానికి వెళ్ళాలి బియ్యం. బియ్యం మిల్లు పట్టించుకొని వచ్చిన తర్వాత చూపిస్తా.
ఇదిగోండి మా అక్క వాళ్ళైతే సెంటర్కి వెళ్ళి వస్తున్నారు అన్నమాట. నేను లెక్క ముందు వెళ్ళారు మా అక్క వాళ్ళు, ఇప్పుడు వచ్చేస్తున్నారు సెంటర్కి వెళ్ళి. మీ ఇద్దరు వెళ్ళారా? మా చింతలు కూడా వెళ్ళి. ఇదిగోండి మా అక్క సెంటర్కి వచ్చేసింది. ఏమేమి తీసుకొచ్చిందో అన్నీ చూపిస్తాను ఇప్పుడు నేను. కొంచెం నీరసంగా ఉందండి, అందుకే వాయిస్ లాగా వస్తుంది, ఏమనుకోవద్దు. గట్టిగా మాట్లాడడం ట్రై చేస్తున్నా కానీ గొంతు ఎందుకో నొప్పి వస్తుందండి, అందువల్ల మాట్లాడలేకపోతున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ప్రోత్సహించండి, ప్లీజ్ ప్రోత్సహించండి. వీడియో షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి. బెల్ ఐకాన్ కొట్టడం వల్ల మేము చేసే ఏ వీడియో అయినా సరే మీకు అప్డేట్ అవుతుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి. మా అక్క అయితే ఒకటి ఒకటి బయట తీస్తుంది, ఏంటన్నది చూద్దాం. ఏంటి మళ్ళీ టానిక్ తీసుకొచ్చా? అయిపోయిందా టానిక్?
అది అయిపోయింది.
జలుబు టానిక్ అయిపోయిందంటండి. మళ్ళీ జలుబు టానిక్ అయితే తీసుకొచ్చేసింది మా అక్క. అదిగోండి మా చెల్లి కూడా జలుబు చేసిందండి, మా చెల్లికి కూడా అదే వాడుతున్నాం కదా, అందుకే పెద్దలు కూడా తాగొచ్చు అన్నారండి.
పెద్దోళ్ళు కూడా పనిచేస్తుంది ఇది. పెద్దోళ్ళు అయితే ఫుల్ మూత, చింతలకి అయితే ఫైవ్ ఎంఎల్.
చిన్నపిల్లలు అయితే ఐదు ఎంఎల్, పెద్దలు అయితే మూత నిండా అంటండి, చిన్నపిల్లలు అయితే ఐదు ఎంఎల్ అంట. మా చెల్లి కూడా జలుబు చేసింది, మా చెల్లి కూడా తాగుతుందండి. అందువల్ల టానిక్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఆ కొత్త టానిక్ తీసుకొచ్చారు. కొత్తిమీర
ఐదు రూపాయలు కొత్తిమీర చూసావా మరి ఎంత కడుతున్నారు.
వాటర్ డబ్బా కొనుక్కొచ్చావు నువ్వు?
లేదు ఇంటిగా నేను పోసుకుని ఇలా పాప కోసం
పాప కోసం తీసుకెళ్ళావా? కొనుక్కొచ్చావా అనుకుంటున్నా. బాటిల్ మినరల్ వాటర్ ఇంట్లో ఉన్నాయి కదా, ఇంకా బాటిల్ కొనుక్కొస్తావు ఎంత అనుకుంటున్నా. ఇదిగోండి ఐదు రూపాయలు కొత్తిమీర కట్టాది.
ఐదు రూపాయలు మరీ కొద్దిగా కట్టారు.
మరి రేట్లు మండిపోతున్నాయి లేక. కొద్దిగా కూడా తీసుకొచ్చావా? అల్లం వెల్లిపాయలు కొద్దిగా తీసుకొచ్చిందండి. ఇంకేం తీసుకొచ్చింది? ఎల్లిపాయలు. ఏంటిది అది? నిమ్మకాయ లడ్డునట్టే ఉంది, నిమ్మకాయ లెక్క లేదు అది.
ఈ మసాలా దినుసులు ఇవి
ఈ మసాలా దినుసులా? ఇది మాత్రం లడ్డు లెక్క అనిపించింది నాకు నాకు ఒక్కసారిగా. ఇది మసాలా దినుసులు అంటండి.
తినేసి
నిమ్మకాయలు తీసుకొచ్చింది. ఈ లోపల ఇక్కడ ఏమున్నాయో చూద్దాం.
నేను అన్నీ ఇక్కడ పోసేస్తా.
ఓ టమాటాలు, టమాటాలు పచ్చిమిరపకాయలు తీసుకొచ్చేసిందండి.
ఈ టమాటా చిన్న టమాటా అయితే ముప్పై రూపాయలు అంట కేజీ. దడ్డుగున్న టమాటా అయితే, లావుగున్న టమాటా అయితే యాభై రూపాయలు అంట కేజీ.
ఇది ఇరవై రూపాయలా?
ముప్పై ఈ టమాటా ముప్పై, లావుగున్న టమాటా అయితే యాభై రూపాయలు.
ముప్పై రూపాయలా? మా ఐదు రూపాయలు, ఐదు రూపాయలు కుప్ప టమాటా బెటర్ లాగా ఉంది.
ఇగో ఈ పచ్చిమిరకాయలు
సరే నెక్స్ట్. ఇందులో వాడిపోయినాయి, అందులో వాడిపోయినాయి అండి టమాటాలు. చూడండి పుచ్చులు నాక ఆ పచ్చిమిరపకాయ నీ కుడి చేతి కాడ టమాటా చూడు ఒకసారి తీ, ఆ టమాటాది.
మనం రేట్లు పెట్టి తెచ్చుకున్న ఇంతే ఉంటున్నాయి. ఇదా ఇదా
ఆహా పక్కన కింద కింద దాని గాజుల కింద ఉంది చూడు, నీ చేతికి గాజుల కింద కులిపోయిందిగా మొత్తం.
పుచ్చు ఇది ఆకేసింది అనుకుంటా.
ఇదిగోండి ఇంకో ఎందుకని అన్నమాట, కుప్పలకైనా దీనికైనా ఒకటే తేడా అని చెప్పని. ఏరిన అంతే ఏరకపోయినా అంతే అండి కాయలు. ఇలా ఉంది పరిస్థితి.
మెత్త మెత్తగానే ఉన్నాయి కాయలు.
అన్ నాకు అర్థమైంది, చూస్తే తెలుస్తుంది ఆ కాయల్లో తేడా. ఇంకోండి
లావున్న టమాటాలు కూడా అంతే ఉన్నాయి మెత్త మెత్తగా. కూరగాయలు ఇప్పుడు రావట్లేదు అంట.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, స్కిప్ చేయొద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకేం తీసుకోవచ్చు?
కేజీ మిర్చి నూట యాభై రూపాయలు అంట.
కేజీ మిర్చి నూట యాభై రూపాయలు, బాగానే పెరిగింది. ఇంక వర్షాకాలం వచ్చి పంటలు వేసి దాకా మళ్ళీ మిర్చి వచ్చేదాకా అంతే ఉంటుంది రేట్లు.
ఈ దగ్గరకు వచ్చి చూసుకుని అలా కూరకును నలగింజలకు సరిపోయింది.
ఏంటి ఇవి?
ఈతకాయలు
ఈతకాయలు ఇవి ముగ్గినయా ఉడకబెట్టివా?
ముగ్గుని బా లేదు ముగ్గుని కాలే, ఉడకబెట్టినవి కాదు, బాగున్నాయి.
బాగున్నాయా?
నేను అక్కడ తినే చూసుకున్నా.
ఇవి నాకు డౌట్ ఏంటండి, ఎందుకంటే చెట్టు మీద కాయ పండితే తియ్యగుంటుంది, దాని రుచి చెప్పాల్సిన లేదు. అదే ఉడకబెట్టిన కాయ అయితే మనకు తేడా తెలిసిపోద్ది, అందుకని అంటారన్నమాట ఉడకబెట్టిన కాయ తీపి కాయ అని. ఒకసారి మేము చూసాం ఉడకబెట్టిన కాయలని తేవడం మానేసామాట నేను. ముంజులు కూడా తీసుకొచ్చారండి మా అక్కలు అయితే. ముంజులు, ఈతకాయలు, బియ్యం. ఈ సాంబా పిల్ల కోసమా సాంబా?
ఇవి అయితే ఉల్లిపాయలు.
ఇదేంటో పిండిలాగుందండి, ఇవేంటియో. ఒకటొకటి ఉప్పు, నువ్వు కొబ్బరి ముందు ఉప్పే.
ఈ గుడ్లు పళ్ళుపోను. నువ్వు ఉప్పు పిండి కంగారు పెడుతున్నావు, గుడ్లు బాగా చదుకుపోతుంది
ఒకటొకటి చతుకుపోదునా చితుకుపోదునా?
నోట్లో కింద ఉంది, చితికిపోతుంది.
చితుకుపోదునా. ఒక్కొక్కటి ఉప్పేసి నువ్వు కొబ్బరిని తర్వాత చూపిస్తా. ఇదిగోండి మా అక్క అయితే అన్నీ ఒక్కొక్కటి ఒకటి తీసింది. ఏంటో చూసేద్దాం ఇప్పుడు అవి ఒక్కొక్కటిగా. ఇదిగోండి ఈతకాయలు, ఏంటి అవి ముంజులు, బియ్యం, ఉల్లిగడ్డలు.
ముంజులు,
వామ్మ ఒకేసారి రెండు కొట్టారండి కోడిగుడ్లు అండ్ చికెను. నేను చెప్పక కోడి మెడతో అవి మెడలో అవి గుడ్డు మూరలు అవి అంటారంట, అవి కోడిగుడ్లు. అలాగే ఇంకొకటి అండి ఇది పిండి. ఏంటి దాకా ఈ పిండి?
బియ్యం, పచ్చెనపప్పు, శనగపిండి లాగా వచ్చింది మనకి.
బియ్యం పచ్చని పప్పు. మొన్న ఎప్పుడు
పిండి పచ్చని పప్పు కొద్ది తక్కువగా వేసామండి మనం.
అరటిపండు ఒకటే తీసుకొచ్చావు మరి.
రెండు పది రూపాయలు రెండు ఇస్తే ఒకటి ఉంది పాప అక్కడే షాపులో సెంటర్లో.
సరే అరటికాయలు చూసుకోండి అక్క, బాగోట్లేదు.
బాగానే ఉన్నాయి.
ఇంకోండి ఇవి తీసుకొచ్చేసారన్నమాట మా అక్కోళ్ళు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ support Manasa A one village, please ప్రోత్సహించండి.
ఇంకో పది రూపాయలకి
వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయదు. ప్లీజ్ సబ్స్క్రైబ్, వీడియో షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమున్నాయి అక్క కూరగాయలు?
ఇంకంతే.
ఇవేనా?
మొన్న ఐదు వందలు తీసుకెళ్తే రెండు వందలు వెనక్కి వచ్చినాయి కదా, ఈసారి ఆరు వందలు తీసుకెళ్తే ఇరవై రూపాయలు వెనక్కి.
నువ్వు ఎలా ఉంది అసలు కూరగాయలు అమ్ముతున్నట్టుంది ఆడ.
రా కొనుక్కోమని.
నాకు అంత బేరం వద్దులే అమ్మ. చూడ అవన్నీ కొనుక్కొని నేను ఏం చేయాలంటే కలం పొలం కూరలు ఉంటాయి కదండి, పడేయటానికి అలా వండాలన్నమాట. అన్నీ వేసి మిక్సీ కొట్టాలి, సరిపోద్ది. సరే కోడిగుడ్లు ఎందుకు తీసుకొచ్చారు మరి చికెన్ తీసుకొచ్చినప్పుడు?
అక్క వచ్చి తెమ్మంది, అమ్మ ఇద్దరు చెప్పారు, అమ్మ చెప్పింది అక్క చెప్పింది.
సరిపోయింది, ఇద్దరు డబుల్ డబుల్ అని పెట్టారండి మాకు. సరే అక్క చెల్లికి టానిక్ ఇచ్చేసి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village, please ప్రోత్సహించండి.
ఇప్పుడు నేను ఇవన్నీ మళ్ళీ అట్లా చేసుకోవాలి.
తీసుకో. నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. నీళ్ళు లేవా? తాగు.